కొట్ట ఎరా గోపి ఏమిటరా మీ తగదా అది కాదు అమ్మాయి గారు అమ్మాయి గారు నేను చెప్తా అమ్మాయి గారు అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు నేనేమో వెళ్ళాలన్నా తనేమో ఈ లేదన్నాడు నా కోపం బాధ తన కోపం వచ్చి మీద నా కోపం వచ్చి దబ్బ దెబ్బ బాధను అంతే అమ్మాయి గారు ఇంతకు నేను రాలేదేనైనా వచ్చేసాగా ఇక పోదాం పదండి రండి ఏమవా పాట పడతావా పాట కాదు అమ్మాయి గారి దగ్గర పాటని చెప్పించుకోవాలి ఏం పాటం ఏ పాటవా ఇంగ్లీష్ ఇంగ్లీష్ తెలుసా ఏట ఆ చూడు దీన్ని హ్మ్ ఈ దీని ఇంగ్లీష్ అర్థం చెప్పు అబ్బో నాయన ఏమ నడిపించాలి ఏమంటే ఈ పిల్ల ఈ పిల్ల అనడానికి ఏమ ఆ తర్వాత ఏమ

వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని అమ్మాయి గారు పెళ్ళిందా అమ్మాయి గారు కాలేజీ నుంచి రాలేదు అప్పుడే కొడుతుంది కాలేజీ అవగాని ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో ఎన్ని పేరెంట్ కాల్ చేయాలో వంటింట్లో నుంచి గ్లాస్ మంచినీళ్ళు తీసుకురావాలంటే మూడు గంటలు పడుతుంది నీకు అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి రేవు దాటాలి అక్కడ నుంచి ఇంటికి రావాలి పైగా ఆడపిల్ల అదే నేను అంటున్నది ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించాలని ఏది అయినా నా మాట ఎవరు వింటారు నేను ఏమైనా అంటే పైగా సవి తల్లి చుప్పనాథ సోర్పణక చూడలేకపోతాను అదే సవి తల్లి చుప్పనాథ సోర్పణ అదే ఎవరున్నారో కానీ చక్కటి పేరు పెట్టాను మీరు మీరంటే ఊరంతా అన్నారు పెద్దమ్మగారు పెద్దమ్మగారు ఏ ఈ రోజు శనివారం అండి పలారా ఏం చేస్తారండి అన్ని నన్నడికే చేస్తున్నావా చేస్తున్నారా అడుగు మీ అయ్యగారు బాగుంది రోజు నన్నడికే అడిగి ఏంటి మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు అయితే అమ్మాయి రాని ప్రతి దానికి అమ్మాయి అమ్మాయి రేపు రాక పెళ్లి చేసి అక్కడ అంటే పంపిస్తే అప్పుడు ఏం చేస్తారు ఇదిగో ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న వంద సార్లు అడిగా వంద సార్లు చెప్పాను మళ్ళీ అడుగుతున్నావు మళ్ళీ చెప్తున్నాను విను ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు అమ్మ ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది తెలుసా నాన్న ఏమ్మా ఇంత కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న చూడమ్మా ఈ పూట పలహారం అంటే ఏం చేయాలి చెప్పు అమ్మ ఇష్టం నాన్న నా ఇష్టమే ఉంది అమ్మా నువ్వే చెప్పు అదేమిటమ్మా నీకు ఏది ఇష్టం అయితే అదే చేయించు ఇందులో మునిగిపోయిందే ఉంది పోన్లే అమ్మా మీ నాన్నగారు లేకపోతే నీకైనా మాత్రం అభిమానం ఉంది అంతే చాలు ఇష్టం అయితే ఇప్పటికే ఆలస్యమైంది